Melyna Seeds రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం కోయగూడెం గ్రామంలో ఉన్నాము. ఈరోజు భుక్యా రాంబాబు గారు Gowri 2525 అనే వెరైటీ గోరుచిక్కుడుగాయ వారు వాళ్ళ తోటలో విత్తుకోవడం జరిగింది. ఆ యొక్క Gowri 2525 ఒక ప్రత్యేకతల గురించి రైతు మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
రాంబాబు.
భుక్యా రాంబాబు.
భుక్యా రాంబాబు.
మీరు ఏ విత్తనం వేశారండి?
Gowri 252.
Melyna Seeds వారి Gowri 2525 అనే వెరైటీ వేశారు. ఎంత విస్తీర్ణంలో వేశారు?
5 గుంటలు.
5 గుంటలు వేశారు. అంటే ఎంత పట్టింది మీకు? ఎన్ని విత్తనాలు పట్టినాయి?
6 కేజీ ప్యాకెట్, పావు కేజీ, ముప్పావు కేజీ, 6 కేజీలో.
అర కేజీ ప్యాకెట్ తీసుకున్నారు, అందులో పావు కేజీ వేశారు. ఎట్లా అనిపించిందండి మీకు వేసిన కాడి నుంచి కానీ ఈ విత్తనం ఎదుగుదల కానీ?
ఎదుగుదల బాగుంది.
బాగుందంటారు. మరి మీకు ఎన్ని రోజుల కటింగ్ వచ్చింది వేసినాక?
వేసిన కన్నా నెలలోనే వచ్చింది.
వేసిన 30 రోజుల్లోకి మీకు ఫస్ట్ కటింగ్కి వచ్చింది అంటారు.
ఫస్ట్ కటింగ్ వచ్చింది.
ఓకే, మీకు ఇది వేసిన కాంచి ఎదుగుదల కానీ ఎట్లా అనిపించిందండి మీకు?
ఎదుగుదల అయితే పర్వాలేదు, కాపు కూడా దగ్గర ఉన్నది, మంచిగా ఉన్నది కాపు.
అడుగు మందులు ఏమైనా వేసారా మీకు?
అడుగు మందు అయితే వేయలే, అసలు ఏం వేయలే.
అడుగు మందు అయితే ఇంతవరకు ఏమీ వేయలేదంటారు. అయినా కానీ మంచి గ్రోతింగ్లో వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది.
ఓకే, ఎన్ని కటింగ్లు జరిగినాయండి ఇప్పటివరకు?
ఇప్పుడు ఫోర్త్ కటింగ్ ఇప్పుడు ఇది ఇవాళ కట్ చేస్తే అవును.
ఇప్పుడు ఫోర్త్ కటింగ్. ఈరోజు మళ్ళీ కటింగ్, ఈరోజు ఐదో కటింగ్ చేస్తారు. మీకు కటింగ్కి ఎన్ని క్వింటాలు దిగుతుంది మామూలుగా? అంతే ఎంత?
కింటా 20 కింటా దాకా తగ్గుతుంది.
కింటా 20 అట్లా చిల్ల కింటాకి అయితే పైకి వస్తున్నాయి.
కింటా నుంచి పైకి వస్తుంది.
మార్కెట్లో రేట్ ఎట్లుందండి ఇది?
రేట్ అయితే అప్పుడు 40 చిల్లర, 40 50 చిల్లర నడిచింది. ఇప్పుడైతే 30, 35, 25.
30, 35, 25 ఆ మధ్యలో పోతుంది అంటారు. ఇప్పుడు మార్కెట్లో వేరే రకాలు కూడా వస్తూ ఉంటాయి గోరుచిక్కుడుకాయలు. ఆ వెరైటీకి ఈ వెరైటీకి మీకు మార్కెట్లో ఎట్లా అనిపిస్తుంది? అక్కడ బేరగాళ్ళు కానీ ఎట్లా మన విత్తనం మన కాయ ఒకసారి తీసుకోవాలనుకుంటున్నారా లేకపోతే ఎట్లా
తీసుకుంటారంటే మనం కోత చేపకి కోసే విధానం బట్టి, కాయ చేపకి కాయ ముదిరకపోతే తీసుకుంటున్నారు వచ్చి.
తీసుకుంటున్నారు? అంటే ఎన్ని రోజులకి మీకు కటింగ్ వస్తుంది ఇది?
ఇదా 3 రోజులు, 3 రోజులు కటింగ్ చేసిన
3 రోజులకు ఒకసారి మీకు కటింగ్ వస్తుంది అంటున్నారు. ఓకే, మీకు కాయ ఎట్లా అనిపిస్తుంది అండి? షైనింగ్ కానీ కాయ
షైనింగ్ అయితే ఇప్పుడు పర్వాలేదు, మంచిగానే ఉంది కాయ.
బాగుందంటారు. రైతు వేసుకోదగ్గ విత్తనం అంటారా?
వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంతకుముందు వేరే వెరైటీలు మీరు వేసారన్నారు కదా, ఆ వెరైటీలకి ఈ వెరైటీలకి మీకు ఎట్లా అనిపిస్తుంది తేడా?
ఆ వెరైటీ అయితే కొంచెం తక్కువే అది, దానికి ఇది లేదు సీరింగ్. మామూలుగా కాయలకి 2 రోజులు కోయంగానే అది కాయలు మొలవన మొత్తం గింజలు వస్తున్నాయి,
అంటే ఎక్కువ గింజ సైజు బయటకు వచ్చేస్తుంది, దానివల్ల మనకి బేరగాలు కొన్ని పరిస్థితులు మార్కెట్లో ఉండవు.
సైజు బయటకు వచ్చేస్తున్నాయి, పెరగట్లేదు, ఉండవు,
మీరు వేసుకున్న కాడి నుంచి ఈ వెరైటీకి వైరస్ కానీ నల్లి ముడత కానీ ఇట్లాంటి ఏమైనా ప్రభావం జరిగిందంటారు?
తగలేదు, అసలు తగలేదు.
ఇంతవరకు ఏ వైరస్ లేదంట.
అసలు నేను దీన్ని ప్రత్యేకంగా అయితే మందు తెచ్చి కొక్కలేదు. ఇటు మన దొండకి బెండకి కొక్కి ఒక ట్యాంకి మిగిలితే ఆ ట్యాంకి మందు కొడుతున్నా దీనికి. అట్లా
అంటే ప్రత్యేకించి దీనికి ఏ వైరస్లు లేవు, కాకపోతే ఇతర కూరగాయలలో కొట్టేటప్పుడు దానికి ఉన్న వైరస్ని నివారించుకోవడం కోసం కొట్టేటప్పుడు ఆ ఒక ట్యాంక్ ఇందులో మిగులుతుంది కాబట్టి దీని మీద స్ప్రే చేస్తున్నారు.
ఒక ట్యాంక్ మంద దీన్ని స్ప్రే చేస్తున్నా.
ఓకే, మీకు ఎట్లా పూతని ఎట్లా అనిపిస్తుందండి ఇప్పుడు ఈ మీరు కోసేటప్పుడు కానీ ఎట్లా అనిపిస్తుంది? కట్టింగ్ తొందరగా అవుతుందా ఎట్లా?
అవుతుంది,
అంటే ఇట్లా మన తెంపగానే తెగిపోతుందా?
తెగిపోతుంది.
చూడండి రైతు మిత్రులారా, రైతు వేసుకున్న కాడి నుంచి దీనికి అధిక పెట్టుబడి లేదు, ప్లస్ కోత కూడా ఈజీగా తెగుతుంది అంటున్నారు రైతు. కాయ కూడా షైనింగ్ ఉంది మంచిగా, మార్కెట్లో కూడా మంచి ప్రైస్ పోతుంది రైతు మాత్రంలో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. సో Melyna Seeds రైతు సోదరులకు ధన్యవాదాలు.